5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Stun baton అనే ఒక డివైస్ ఉంటుంది. ఇంతమంది పానాలు పోతున్నాయి, ఇంతమంది ఆడపిల్లలు వృత్తిపరంగా వాళ్లకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అసొంటప్పుడు ఆ చిన్న ఎలక్ట్రానిక్ డివైస్ని కూడా మీరు ఒక జర్నలిస్ట్ వృత్తిలో ఉన్నారు, మిమ్మల్ని మీరు కాపాడుకొని ఇప్పుడు right to life article 21 of the constitution ఉంటుంది. రైట్ టు, అది రాజ్యాంగబద్ధంగా కల్పించబడ్డ ఒక హక్కు.
ఒక సాధారణ మహిళగా అడుగుతున్నాను, నేను అప్లై చేయాలంటే ఏంటి? మా దగ్గర ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండాలి ఏంటి?
మీ ఐడి ప్రూఫ్స్.
హుహు.
అయితే ఆ లైసెన్స్ వచ్చినాక ఆ లైసెన్స్ చూపిస్తేనే కొనుక్కోవాలి.
యాహ్!
Stun batons కానీ, Stun baton, taser.
stun baton. ఇక్కడ ఓకే. అంటే ఒక కామన్ వుమెన్ కూడా నాకు నన్ను ప్రొటెక్ట్ చేసుకోవటానికి అప్లై చేసుకోవచ్చా? ఒక వుమెన్‌గా అడుగుతున్నాను. అండ్ that two ఇలాంటి ఫీల్డ్‌లో ఉండి ఒక జర్నలిస్ట్‌గా రోడ్డు పైకి వెళ్ళి ఎక్కడంటే అక్కడ తిరగాలి మేము కూడా. బట్ ధైర్యంగా తిరగాలి అనంటే ఎక్కడో చిన్న భయం మమ్మల్ని ఎక్కడ తొణిచివేస్తుంది. నాకు ఒకే ఒక డౌట్ సార్. యాస్ ఎ వుమెన్‌గా నేనొకటి అడుగుతున్నాను. ఒక వుమెన్‌గా నా మాన ప్రాణాలు కాపాడుకోవటానికి నేను ఒక లైసెన్స్డ్ గన్‌కి అప్లై చేయొచ్చా?
ఇప్పుడు వృత్తిలో భాగంగా ఎన్నో సవాళ్ళు అనేటివి ఎదుర్కొనడం జరుగుతుంటుంది. నేను ఇంతకుముందు కూడా చెప్పిన, సాంకేతికత అనేది చాలా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు గన్నే ప్రతి ఒక్కళ్ళు పిస్టల్ పట్టుకొని తిరిగే అవసరం లేదు. వాస్తవానికి కొంతమంది ఆడోళ్ళు వివిధ వృత్తులలో ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు కొన్ని ఐసోలేటెడ్ ప్లేసెస్ల నుండి వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. కొన్ని టైమ్స్లో ఏమవుతుందంటే నైట్ టైమ్స్లో ఎస్పెషల్లీ గ్రేవ్యార్డ్ షిఫ్ట్స్లో, ఇంతకుముందు కొన్ని ఘటనలు జరిగినాక ఈ గ్రేవ్యార్డ్ షిఫ్ట్ అనేది లేడీస్కి పెట్టొద్దు, లేడీస్కి ఉండొద్దు అనే అభిప్రాయం కొంతమంది వ్యక్తం చేశారు. నేను ముందటి నుండి చెప్పుకుంటూ వస్తున్నాను. ఆయుధ చట్టం అనేది బ్రిటిష్ వాళ్ళు అప్పట్లో పెట్టింది ఏంటంటే భారతీయులకు ఆయుధాలు అనేటివి అందుబాటులో ఉండకూడదు. వాళ్ళకు అత్యంత కష్టతరమైన ప్రక్రియ అనేది ఒక ఆయుధం పొందాలంటే వాళ్ళు ఒక 24 ఆఫీసుల చుట్టూ తిరగాలి. పూర్తి స్థాయిలో ఒక ఎస్పీ స్థాయి అధికారికి విచక్షణాధికారం అనేది మేము ఇస్తున్నామని అప్పట్లో పెట్టిన చట్టం.
హ్మ్.
ఆ చట్టాన్ని మనము స్వాతంత్రం వచ్చిన దగ్గర దగ్గర 78-79 ఇయర్స్ అవుతుంది మనకు స్వాతంత్రం వచ్చి.
హ్మ్.
దాన్ని సరళీకృతం చేస్తామా లేకుంటే కష్టతరం చేస్తామా? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మన ఆయుధ చట్టాన్ని ఇంకా కష్టతరం చేసింది.
ఓకే.
నేను ఫస్ట్ నుండి చెప్తున్నా, stun baton అనే ఒక డివైస్ ఉంటుంది. దాన్ని ఎప్పుడు అంటే మన మెంటాలిటీ అది ఇప్పుడు ఎప్పుడు కూడా భారతీయులు out of the box think చేయడం తక్కువ తక్కువ కనబడుతుంది మనకు. ఇంతమంది పానాలు పోతున్నాయి, ఇంతమంది ఆడపిల్లలు వృత్తిపరంగా వాళ్ళకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అసొంటప్పుడు ఆ చిన్న ఎలక్ట్రానిక్ డివైస్ని కూడా ఒక కష్టతరమైన ప్రక్రియ లైసెన్స్ పొందాలంటే.
ఓకే.
ఓడు స్టేజ్ ఎక్కి 24 ఉపన్యాసాలు ఇస్తాడు. ఓ ఇట్లా చేయాలి, అట్లా చేయాలి, ఆడవాళ్ళకి ఇట్లా అవుతుంది, అట్లా అవుతుంది, ఇట్లా అవుతుంది. ఏది ఒక్క రాజకీయ నాయకుడన్నా ఈ విధంగా ఆలోచన చేసిండా? నేను ఎప్పటి నుండో చెప్తున్నా, ఒక stun baton అనేది ఒక ఎలక్ట్రిక్ డివైస్ ఉంటుంది. దానిలో కొన్ని ఒక 3-4 రకాల స్టన్ బ్యాటన్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక ఆడమ్మ మీద అటాక్ జరిగినప్పుడు వాస్తవంగా ఒక పురుషుడు అనేటోడు ఆడల కంటే బలవంతుడు ఉంటాడు. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి అటాక్, ఒక్కడు అటాక్ చేస్తే ఆడామె కొద్దిగా రెసిస్ట్ చేసుకోగలుగుతుంది. ఒక ముగ్గురు నలుగురు అటాక్ చేసినప్పుడు ఆమె పరిస్థితి ఏంది? ఆమె పూర్తిగా ఆమెను లోపరుచుకుంటారు వాళ్ళు.
Yes.
అట్లాంటప్పుడు అది కాకుండా ఏం చేస్తారు, ఇప్పుడు ఆమె దగ్గర ఒక చిన్న డివైస్ ఉంది, ఎలక్ట్రానిక్ డివైస్ ఉన్నది. ఇట్లాంటి దీనికి ఎటువంటి లైసెన్స్ అవసరం లేకుండా ఒక చిన్న వాల్యూమ్లో మీరు ఒక పెద్ద హై ర్యాంకింగ్ పోలీస్ ఆఫీషియల్స్ ఉంటారు, అదేవిధంగా ఆర్మీ వాళ్ళు ఉంటారు. వాళ్ళతో సంప్రదింపులు జరపండి, వాళ్ళతో చేసి దేశీయంగా ఒకటి డెవలప్ చేయండి, చిన్నది లో వాల్యూమ్ డెవలప్ చేయండి. ఇప్పుడు మీరు కొన్ని స్టోర్స్లకు పోతే చిన్నగా ప్రాంక్ చేయనీకి మీకు ఒకటి బబుల్ గమ్ టైప్లో లేకుంటే చాక్లెట్ టైప్లో దొరుకుతుంది. అది ఇస్తే అంటే ఎవరితోనైనా జస్ట్ మన జోక్ ఇట్లా ఇచ్చినాక వాడు ఒక బబుల్ గమ్ ఇట్లా దానిలో తీస్తే షాక్ తగిలినట్టు దొరుకుతుంది.
Yes. అవును.
సేమ్ అదే కాన్సెప్ట్ దీంట్లో కూడా. ఇప్పుడు మనకు మస్కిటో బ్యాట్ ఉంటుంది చూడండి, మస్కిటో బ్యాట్ టైప్ ఒక చిన్న డివైస్ ఉంటుంది.
ఎస్.
మీరు లో ఫ్రీక్వెన్సీ అనేది ఇవ్వండి, వితౌట్ లైసెన్స్ అనేది ఆడవాళ్ళకు కొనుక్కునేటట్టు. మేము పుణ్యానికి ఇవ్వమంటలేం, ప్రభుత్వాలు వచ్చి ఇది చేయమంటలేం, అందరు గన్లు కొనుక్కోలేరు కదా. గన్లు కొంటే మళ్ళీ అది గన్ కల్చర్ అవుతుంది, నేర సంస్కృతి. అంటే కొంతమంది మిస్యూజ్ చేసే అవకాశం ఉంటుంది.
Yeah. Yeah.
మీరు ఒక జర్నలిస్ట్ వృత్తిలో ఉన్నారు, జర్నలిస్ట్ వృత్తిలో కొన్ని జాగాలలో పోవాల్సి వస్తుంది. ఆ వృత్తిలో భాగంగా మీరు పోవాల్సి వస్తుంది. అట్లా కొన్ని కొన్ని సమయాలలో మీరు రాత్రుల వరకు వేచి ఉండవలసి వస్తుంది.
Yes.
అట్లాంటప్పుడు ఏమైనా అయ్యే అవకాశం ఉంటుంది. అవకాశం ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు కాపాడుకొని ఒక ఎలక్ట్రానిక్, ఇప్పుడు right to life article 21 of the constitution ఉంటుంది. రైట్ టు, అది రాజ్యాంగబద్ధంగా కల్పించబడ్డ ఒక హక్కు. అసొంటప్పుడు దాన్ని అవి కొనుక్కొని కూడా మీరు దానిలో 24 ఇవి పెడితే అంశాలను జోడిస్తే అది కూడా మీరు ఈ ఎస్పీకి ఇదే పనా చూసి లైసెన్స్ ఇవ్వాలి, లేకుంటే ఇది చేయాలి, లైసెన్స్ ఇవ్వవద్దు.
హుహుహు.
గా ఎలక్ట్రానిక్ చిన్న ఎలక్ట్రానిక్ డివైస్ కూడా లైసెన్స్ ఇవ్వనీకి ఎస్పీ స్థాయి అధికారి కంటే ఇదే పని. ఇక మొత్తం కొన్ని వందల అప్లికేషన్స్ వస్తాయి, ఇక ఆయన్నే చూడాలన్నా. ఇక దాని బదులు దాని ఫ్రీక్వెన్సీ అనేది తగ్గించండి.
హుహు. హ్మ్. హ్మ్.
అది ఫ్రీక్వెన్సీ అనేది తగ్గించి అంటే పూర్తి స్థాయిలో చంపే అవకాశం లేకుండా చేయండి దాన్ని. మీరు ఆర్మీ అధికారులతోని లేకుంటే పోలీస్ అధికారులతోని కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తులతో కొంతమంది సైంటిస్టులతోని కొంచెం దేశీయంగా ఒకటి తయారు చేయండి. తయారు చేసి వీటిని లైసెన్స్ లేకుండా ఆడవాళ్ళకి ఇస్తే, ఇప్పుడు పెప్పర్ స్ప్రే అని ఒకటి పెట్టి పెప్పర్ స్ప్రే పెట్టుకోవచ్చు ఢిల్లీలో. ఆ మధ్యలో ఈ జరిగిన పెప్పర్ స్ప్రే అనేది ఎంతమందికి అందుబాటులో ఉంటుంది, అదేవిధంగా పెప్పర్ స్ప్రే కూడా ఏడ దొరుకుతుంది ఏడ దొరకదు అనే విషయాన్ని కూడా మనం ఎప్పుడు సాధారణంగా పెప్పర్ స్ప్రే అనేది పెట్టుకొని తిరిగే అవకాశం ఉండదు.
అవును.
కొన్నిసార్లు తప్పించుకోవచ్చు, కొన్నిసార్లు ఓవర్ పవర్ చేసి మొత్తం రిస్క్ లాక్ చేసి ఆ పెప్పర్ స్ప్రే కూడా గుంజుకోవచ్చు.
హ్మ్.
కాకుంటే ఈ డివైస్ ఎట్లా అంటే మోర్ ఎఫెక్టివ్ డివైస్. ఇలా పెట్టగానే షాక్ కొడుతుంది, వితిన్ సెకండ్స్ ఒక మనిషి ఇమ్మొబిలైజ్ అవుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లాంటి టైమ్స్లో రక్షించుకునే అవకాశం, అంటే అట్లీస్ట్ ఆడికి వెళ్ళి పారిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తాం ఒక టైగర్ అనేది ఇమ్మొబిలైజ్ అవుతుంది అంటే దానిలో వెలాసిటీ, దానిలో పవర్ ఎంత ఉంటుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అట్లా కాకుండా కొద్దిగా తక్కువ తక్కువ వాల్యూమ్ ఉన్నది అట్లాంటివి డెవలప్ చేసి అవి ఎటువంటి లైసెన్స్ లేకుండా, కాకుంటే మీరు సరైన వాళ్ళ ఏమంటారు నేషనల్ ఐడెంటిటీస్ కానీ యూనిక్ ఐడెంటిటీస్ కానీ తీసుకొని అవి సరైనవి అని నిర్ధారించుకున్నాకనే వాళ్ళకు అది అమ్మే వెసులుబాటు అనేది లేకుంటే కలిపి ఏడబడతాడో అమ్మమని నేను అంటలేను.
హ్మ్.
అయితే వృత్తిపరంగా సవాళ్ళు ఎదుర్కొనే స్త్రీలకు ఇసొంటివి వితౌట్ లైసెన్స్ అనేది కల్పించాలని నేను అభిప్రాయపడుతున్నాను.
హ్మ్. ఇప్పుడు ఒకవేళ ఒక సాధారణ మహిళగా అడుగుతున్నాను. నేను అప్లై చేయాలంటే ఏంటి? మా దగ్గర ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండాలి? ఏంటి?
నార్మల్గా మీకు మీ ఐడి ప్రూఫ్స్
హుహు.
డిస్టిక్ వరకు అయితే
హుహు.
ఎస్పీ కానీ డీసీపీ స్థాయి అధికారి కానీ మీరు ఉండే ఏరియాలో, లేకుంటే మీకు థ్రెట్ పర్సెప్షన్ ఉన్నది ఈ ఏరియాలో అనేది మీరు చెప్తారు కాబట్టి డిస్టిక్ వితిన్ the district అనేది మన ఒక ఎస్పీ స్థాయి అధికారికి అధికారం ఉంటుంది.
హుహు.
మీరు అప్లికేషన్ పెట్టినాక మీరు మీ సేవలో తీసుకొని గన్ లైసెన్స్కి అప్లై చేస్తే మీకు ఎటువంటి కేటగిరీ ఆఫ్ వెపెన్ కావాలి అనేది, కొన్ని కొన్ని వెపెన్స్కి కొద్దిగా సులభతరంగా ఉంటుంది, షల్ they shall అని ఉంటుంది.
హుహు. ఓకే. హుహు.
ఇప్పుడు మీకు క్రాప్ ప్రొటెక్షన్ ఉన్నది అనుకోండి, క్రాప్ ప్రొటెక్షన్లో మసిల్ లోడర్ ఇస్తారు.
ఓకే. హుహు.
బ్రీచ్ లోడర్ ఉంటుంది, మసిల్ లోడర్ ఉంటుంది. సో ఇట్లాంటివన్నీ అదేంటంటే మనం తుపాకీల పాత జమానాలో మనకి తుపాకీలు పెట్టి కొట్టే అది ఉంటుంది కదా, అవి ఆ లైసెన్స్ ఇవ్వడం అగ్రికల్చరల్ ల్యాండ్ ఉంటే మీకు క్రాప్ ప్రొటెక్షన్, ఇప్పుడు అడవి పందులు లేకుంటే వైల్డ్ యానిమల్స్ అనేటివి అటాక్ చేస్తారు కాబట్టి నేను లేకుంటే పంటలను ఖరాబ్ చేస్తాయి కాబట్టి నేను తీసుకోవాలండి. దీనిలో కూడా విభిన్నమైన ఆయుధాలు ఉంటాయి. కొన్ని ప్రొహిబిటెడ్ ఆర్మ్స్ కేటగిరీలో ఉంటాయి. కొంతమంది స్పోర్ట్స్ మెన్ ఉంటారు. స్పోర్ట్స్ మెన్ ఏంది, వాళ్ళు మార్క్స్ మెన్, వాళ్ళు for the purpose of sport వాళ్ళకు ఇంపోర్ట్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. రైఫిల్స్ అనేటివి రైఫిల్ అసోసియేషన్లో మెంబర్ ఉంటే, అదేవిధంగా లైసెన్స్ పొంది ఉంటే వాళ్ళు ఇంపోర్ట్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో వాళ్ళు ఓన్లీ స్పోర్ట్స్కి యూజ్ చేస్తారు అవి.
ఓకే.
అది నాకు సాధారణంగా ఇక నాకు ప్రాణహాని ఉన్నది అన్నప్పుడు ఇండియన్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ తయారు చేసిన రివాల్వర్ అనేది మనం కొనుక్కోవాలి. అయితే ఆ లైసెన్స్ వచ్చినాక ఆ లైసెన్స్ చూపిస్తేనే కొనుక్కోవాలి. అయితే దీనిలో ఏంటంటే ఇది చాలా కష్టతరమైన ప్రక్రియ. ఇప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడు తీసుకుపోయి డిపాజిట్ చేయాలి, ఆర్మరీలో డిపాజిట్ చేయాలి. మళ్ళా అది పోలీస్ స్టేషన్ నుండి ఫోన్ వస్తుంది, అరే మీ వెపన్ ఏమైంది, కార్ట్రిజెస్ అన్నీ ఉన్నాయా, ఆ బుల్లెట్తో సహా లెక్క చూపెట్టాలి. సో అది ఇది కొద్దిగా కష్టం. అంటే అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు భారతీయులను దృష్టిలో పెట్టుకొని చేసిన చట్టం అది.
ఓకే.
దానిలో పెద్దగా మార్పులు చేయలే. అప్పటి నుండి అదే చట్టం మనము పెట్టుకున్నాము. ఆ చట్టాన్ని ఇంకా కష్టతరంగా చేసింది భారతీయ జనతా పార్టీ.
ఓకే. ఓకే. సో, అంటే లైక్ రివాల్వర్ అని కాదు. ఇందాక మీరు చెప్పినటువంటి ఒక వుమెన్ సేఫ్టీ కోసం యూజ్ చేసే ఆ stun baton ఇక్కడ, యాహ్!
stun batons కానీ, stun baton, taser ఉన్నాయి మన దగ్గర ఉన్నాయి.
ఇక్కడ మనం ఆ!
అయితే దానికి కూడా లైసెన్సింగ్ ప్రక్రియ పెట్టింది.
సేమ్.
సేమ్ లైసెన్సింగ్ ప్రక్రియ
ఓకే. ఆ! ఓకే. అంటే ఒక కామన్ వుమెన్ కూడా నాకు నన్ను ప్రొటెక్ట్ చేసుకోవటానికి అప్లై చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు.
ఓకే. ఎవరైనా.
అంటే వృత్తిపరంగా మాకు ఈ సవాళ్ళు అంటే కారణాలు చూపెట్టవలసి ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్.
వృత్తిపరంగా మాకు ఈ సవాళ్ళు అనేటివి మేము ఎదుర్కొంటున్నాము. మాకు కొద్దిగా ప్రాణభయము లేకుంటే మాకు మానహాని జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరైనా అటాక్ చేసే అవకాశం ఉంటుంది, లేకుంటే ఎవరైనా ఐసోలేటెడ్ ప్లేస్లో కానీ అటెంప్ట్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి మాకు థ్రెట్ పర్సెప్షన్లో మాకు ఇది ఇవ్వండి అని మనం అప్లికేషన్ చేయాలి.
stun baton సేమ్ మీ సేవాకెళ్ళి అప్లై చేసుకో.
Same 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 same.
okay.
దానికి చలాన్ ఉంటుంది, చలాన్ కట్టి అది
హుహు. ఎంతుంటుంది సార్ జనరల్లీ?
ఇనీషియల్గా అయితే ranging on the nature of weapon.
Okay.
అయితే దీన్ని కూడా కొన్ని కొన్ని ఆయుధాలకు అసలు లైసెన్స్ అనేది అవసరం లేదు.
హ్మ్.
అంటే చిన్న చిన్న ఆయుధాలుగా పరిగణి దీన్ని కూడా అదే కేటగిరీలో వేయాలని నేను అంటే media ద్వారా సూచన చేస్తున్నాను.
హ్మ్. హ్మ్. అట్‌లీస్ట్ stun batons లాంటివి. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు దానికి లైసెన్సింగ్ ప్రక్రియ అనేది తీసేసేయాలి.
హ్మ్.
దానికి ఒక పరిమితి అనేది పెట్టాలి. సో ఇంత ఇంత ఫ్రీక్వెన్సీ అయితే లైసెన్స్ అవసరం లేదు.
అనేది పెట్టాలి. పెట్టినప్పుడు ఇసొంటివన్నీ అంటే కొద్ది శాతం మనం అంటే ఆపొచ్చు. స్త్రీ కూడా తనని తాను కాపాడుకోవచ్చు. అది పూర్తిగా అన్నిటినీ గుర్రాన్ని గాడిదని ఒక దగ్గర తీసుకుపోయి కట్టేసినట్టు ప్రతిదాన్ని దాన్ని ఆయుధంగా పరిగణించకూడదు. దాన్ని ఏంటంటే ఒక లైఫ్ సేవింగ్ డివైస్ లెక్క ఆలోచించి, ఎందుకంటే ఫారిన్ కంట్రీస్లో మనకంటే అడ్వాన్స్డ్ కంట్రీస్లో కూడా ఈ లైసెన్సింగ్ ప్రక్రియ, వీటికి లైసెన్సింగ్ ప్రక్రియ లేదు.
ఓకే.
ఈ టేజర్స్ కానీ ఇప్పుడు ఇవి ఎందుకు డెవలప్ చేశారంటే కొన్ని టైమ్స్లో కొన్ని కొన్ని సమయాలలో ఏంటంటే పోలీస్ వాళ్ళను కానీ రక్షణ శాఖలో ఉన్న వాళ్ళను కానీ కొన్ని ఇప్పుడు పెద్ద కలెక్టివ్ క్రౌడ్ని కంట్రోల్ చేయాల్సి వస్తుంది. ఆ కలెక్టివ్ క్రౌడ్లో ఏంటంటే ఈ పోలీసులకు కానీ వాళ్ళ కొన్ని కొన్ని వేల మంది, కొన్ని వందల మంది, మొన్న ఆర్జీ కర్లో జరిగిన ఘటన ఒక 4-5 వేల మంది వచ్చి, లేకుంటే మన సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ తీసుకోండి, పోలీస్ వాళ్ళు ఇట్లాంటి ఆయుధాలు పోలీస్ వాళ్ళకు కొరకే డెవలప్ చేయాలి. అంటే ప్రాణ నష్టం జరగదు. ఆడ వాడిని ఇమోబిలైజ్ చేస్తే వానికి ప్రాణ నష్టం కాదు. లేకుంటే ఎంతమంది పోలీస్ మీద పడుతున్నప్పుడు పోలీసు డెఫినెట్లీ కాల్పులు జరపాల్సి వస్తుంది, అంటే బలప్రయోగం చేయాల్సి వస్తుంది.
అవును. అవును.
కట్టెతో అది కాదు అది పని. అయితే బలప్రయోగం చేయాల్సి వస్తుంది. ఆ బలప్రయోగంలో భాగంగా క్రౌడ్ని నియంత్రించనీకి, లేకుంటే పెద్ద అఫెన్స్ ఇప్పుడు మొత్తం ఒక బ్యాంకు లూటీ చేస్తున్నారు, లేకుంటే వీళ్ళని వాళ్ళని కొట్టుకుంటుర్రు, అట్లాంటప్పుడు ప్రయోగించాలి. అంటే ప్రాణ నష్టం జరగకుండా నివారించేటందుకు ఈ ఆయుధాలు అనేవి డెవలప్ చేసారు. దీనిలో లో ఫ్రీక్వెన్సీ ఉంటుంది, హై ఫ్రీక్వెన్సీ ఉంటుంది. హై ఫ్రీక్వెన్సీ అనేది పోలీసు వాళ్ళు యూజ్ చేస్తారు, లేకుంటే ఆర్మీ యూజ్ చేస్తారు. కామన్ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో దీన్ని, ఈ సాంకేతికతను మనము ఈజీగా మనకు అక్లిమటైజ్ చేయాలి. కొన్ని రిమోట్ ఏరియాస్ ఉంటాయి, రిమోట్ ఏరియాస్లో కొంతమంది స్త్రీలకి ఇవి ఇవ్వాలి. ఇవి ఇస్తే వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటారు. కొంతమంది స్త్రీలు కొంతమంది సెక్షువల్లీ ఎక్స్ప్లాయిట్ చేయబడతారు, అసంటి వాళ్ళకి కలిగియాలి. వాళ్ళ కొంతమంది ఫోర్స్డ్గా వాళ్ళు ఏంది ప్రాస్టిట్యూషన్లో దిగడం జరుగుతుంది. కొన్ని ఇప్పటికీ కూడా మనం చూస్తుంటాం, దిగడం జరుగుతుంటుంది.
అవును. అవును.
వాళ్ళ మీద అటాక్స్ ఎక్కువ జరుగుతుంటాయి. అయితే మీరు జెన్యున్గా ఒక రీజనబుల్ కాజ్ గుర్తించి దీన్ని సులభతరం చేయండి ప్రక్రియను. దీనికి లైసెన్సింగ్ ప్రక్రియ అనేది ఇంత కష్టంగా అంటే మొత్తం కాంప్లికేటెడ్గా పెట్టకండి. దీన్ని లైసెన్స్ నుండి ఎగ్జామ్ట్ చేసేసేయర్రి. దేశీయంగా ఒకటి తయారు చేసి ఎవరికైతే అవసరం ఉంటుందో, అందరు పెట్టుకోరు కదా, అందరు పెట్టుకోరు. అది ఎందుకు అన్నిటికి పనిస్తుంది. అది ఇంట్లో ఇప్పుడు దొంగతనాలు చేసేవాడు దొంగ వచ్చిండు, లేడీస్ ఒంటరిగా ఉంటారు, లేకుంటే ఎవరికైనా పనిస్తుంది అది.
అవును.
సో అట్లాంటిది డెవలప్ చేసి ఇస్తే మంచిగా ఉంటుంది అనేది నా అభిప్రాయం.
యాహ్!